పలుమార్లు పెండింగ్ చలాన్లపై ప్రభుత్వం ప్రకటిస్తున్న రాయితీలను హైకోర్టు తీవ్రంగా విమర్శించింది. ఈ రాయితీలు ట్రాఫిక్ నియమాల పట్ల ప్రజల్లో భయం, గౌరవం తగ్గేలా ప్రభావితం చేస్తున్నాయని కోర్టు అభిప్రాయపడింది. తరచుగా డిస్కౌంట్లు ఇవ్వడం వల్ల క్రమశిక్షణ తగ్గిపోవడమే కాకుండా ఎప్పుడో ఒక్కరోజు రాయితీ వస్తుందన్న భావన పెరిగి ఉల్లంఘనలు పెరిగే అవకాశం ఉందని కోర్టు సూచించింది. ఈ సందర్భంలో ఈ చలాన్ల వ్యవస్థలో మార్పులు చేసి ఉల్లంఘనలకు సంబంధించిన సెక్షన్ వివరాలు స్పష్టంగా పొందుపరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. కేంద్ర మోటార్ వాహన నిబంధన వన్ సిక్స్ సెవెన్ ప్రకారం ఇది తప్పనిసరి అని కూడా న్యాయస్థానం గుర్తు చేసింది. హైదరాబాద్ తార్నాకకు చెందిన ఒక వ్యక్తి ట్రిపుల్ రైడింగ్ పై విధించిన జరిమానాను సవాల్ చేసిన పిటిషన్ విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు వెలువడ్డాయి. పిటిషనర్ తరపు న్యాయవాది చట్టం ప్రకారం ట్రిపుల్ రైడింగ్ జరిమానా రూపాయలు వంద నుంచి మూడు వందల మధ్య ఉండాల్సి ఉంటుందని, రెండు వేల పంతొమ్మిది సవరణలను తెలంగాణ ప్రభుత్వం ఇంకా అమలు చేయకపోవడంతో పాత నిబంధనల ప్రకారమే చలానాలు జారీ చేయాలని వాదించారు. అలాగే చలానాలలో ఏ సెక్షన్ కింద ఉల్లంఘన నమోదు చేశారన్న వివరాలు లేకపోవడం చట్టానికి విరుద్ధమని పేర్కొన్నారు. దీనిపై హోంశాఖ న్యాయవాది సాంకేతిక కారణాల వల్ల ప్రస్తుత న్యాయస్థానంలో పూర్తి చట్ట వివరాలు పొందుపరచడం సాధ్యం కాకపోయినా వాటిని మెరుగుపరిచే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. సెక్షన్ వన్ ఎయిట్ ఫోర్ ప్రకారం జరిమానా వెయ్యి ఉండగా రూపాయలు పన్నెండు వందలు ఎలా విధించారన్న అంశంపై మరింత పరిశీలన అవసరమని కోర్టు స్పష్టం చేస్తూ విచారణను వాయిదా వేసింది.